R S Telugu ఛానల్కి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా రోజుల తర్వాత ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, అలాగే తల్లిదండ్రులకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ వీడియోలో ఎప్పుడూ చెప్పేవే ఎలా రాయాలి, ఎలా చదవాలి అన్న విషయాలు కాకుండా చదువుకునే వయసులో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, వాటిని పిల్లలే ఎలా అధిగమించవచ్చో, దానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఏ విధంగా విద్యార్థులని మోటివేట్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. I hope మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలన్నీ కూడా నా స్వతహాగా నేను చెప్పేవి కాదండి. ఒక మంచి పుస్తకం చదివి దానిలోని విషయాలను మీకు చదివి వినిపిస్తాను. మీరు మీ పని చేసుకుంటూ కూడా వినే విధంగా ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, కంటిన్యూ చేస్తాను, లేదంటే ఆపేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. మార్పు, చేంజ్ ప్రతి మనిషి ఏదో ఒక సందర్భంలో కోరుకునేది, అంతే కదా? My dear sweet, cute, great, nice, cool, super and fantastic friend, మీకు ఒక చిన్న ప్రశ్న. అది మనదే కానీ మనకంటే ఇతరులే ఎక్కువగా వాడతారు. ఏంటో చెప్పగలరా? మీ బ్రిలియంట్ బ్రెయిన్తో ఆలోచించి దానికి సమాధానం చెప్పండి. వెరీ గుడ్, మీరు చాలా బాగా థింక్ చేస్తున్నారు. మీరు ఈజీగా చెప్పగలరు. Yes, you are right. The answer is name. మన పేరును మనకంటే వేరే వాళ్ళే ఎక్కువగా వాడతారు కదా. కానీ నా పేరే నా ప్రాబ్లం. ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదనుకుంటా ఓ వింత పేరు నాది. ప్లీజ్ ఆ పేరు విన్నాక నవ్వకండి. ఎందుకంటే ఆ పేరు విన్న తర్వాత ఇదేం పేర్రా బాబు, ఇటువంటి పేర్లు కూడా పెట్టుకుంటారా అని మీరే అనుకోవచ్చు. నేను చాలా గొప్పగా ఆనందంగా ఉండాలని మా డాడీ నాకు ఈ పేరు పెట్టాడు. నా పేరు చెప్తున్నాను, ప్లీజ్ నవ్వొద్దు. My name is the great happy man. నిజంగానే వింత పేరు కదా. నేను ఈ పేరును జీ హ్యాపీ మ్యాన్గా మార్చుకున్నాను. తర్వాత అందరూ నన్ను హ్యాపీ అని పిలవడం ప్రారంభించారు. ఈరోజు మీ వల్ల నేను చాలా ఆనందంగా ఉన్నాను. మీకు చాలా పనులు ఉన్నప్పటికీ నాతో టైం స్పెండ్ చేయడానికి వచ్చినందుకు ముందుగా మీకు చాలా thanks. మీకు ప్రామిస్ చేస్తున్నాను, మీరు నాతో స్పెండ్ చేసే ఈ విలువైన టైంను ఇంకా చాలా విలువైనదిగా, ఎక్సలెంట్గా మార్చగలనని అనుకుంటున్నాను.
నా జీవితంలో జరిగిన ఎన్నో ఆనందకరమైన ఊహించని సంఘటనల ద్వారా నేను నేర్చుకున్న ఎవరి లైఫ్నైనా చేంజ్ చేయగల వెరీ పవర్ఫుల్ లెసన్స్ మీతో షేర్ చేసుకోవాలని చాలా ఉత్సాహంగా ఎదురుచూస్తున్నాను. మీరు కూడా వినడానికి రెడీగా ఉన్నందుకు చాలా thanks. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే వాటి నుండి చాలా నేర్చుకోగలరని, మీ లైఫ్లో మీరు కోరుకునే గొప్ప మార్పును తెచ్చుకోగలరని నమ్ముతున్నాను. ఎందుకంటే మీలో ఆ పవర్ ఉంది. పవర్ మాత్రమే కాదు, మిమ్మల్ని మీరు మార్చుకొని గొప్ప స్థాయికి వెళ్ళాలనే కోరిక, కసి, తపన కూడా మీలో ఉన్నాయి అని ఖచ్చితంగా చెప్పగలను. ఇది ఎలా చెప్పగలుగుతున్నానంటే, మీరు ఇప్పుడు టైంని యూజ్ చేసుకుంటున్నారు కదా. మీకు సక్సెస్ కావాలనే కోరిక, తపన ఉంది కాబట్టే మీరు ప్రస్తుతం ఈ పని చేస్తున్నారు. చదువుకునే వయసులో చాలామంది విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలే నేను ఎదుర్కొన్నాను. మీలాగే బాగా చదువుకొని సమాజం మెచ్చుకునే గొప్ప స్థాయికి ఎదిగి పేరెంట్స్ పడ్డ కష్టానికి తగిన ఫలితం తీసుకురావాలని కోరుకునేవాణ్ణి. కానీ చదువు మీద అసలు ఇంట్రెస్ట్ ఉండేదే కాదు. చదువంటే చిరాకు, స్కూల్ అంటే పరమబోరు, సరిగ్గా కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు. చదివిన విషయం గుర్తుపెట్టుకోవడంలో నేను ఎప్పుడూ లాస్టే. మమ్మీ డాడీ చెప్పినట్టు వినాలని ఉండేది. కానీ టీవీ, కోపం, బద్ధకం, ఫ్రెండ్స్తో బయట తిరగటం లాంటి విషయాల వల్ల పేరెంట్స్ చెప్పే మాటలను సరిగ్గా పట్టించుకునేవాణ్ణి కాదు. పరీక్షలంటే భయం, టీచర్స్ అంటే మరీ భయం. స్కూల్కి వెళ్ళాలనిపించేది కాదు. ఒకవేళ వెళ్ళినా నాతో మమ్ నువ్వు మొద్దు, నీకు చదువు రాదు, చదవడం నీ వల్ల కాదు అని కొంతమంది టీచర్స్, ఫ్రెండ్స్ ఎగతాళి చేసినట్టు మాట్లాడేవారు. నిజంగానే నాకు ఇక చదువు రాదేమోనని చాలాసార్లు అనుకున్నాను. నా గురించి మమ్మీ, డాడీ చాలా బెంగ పెట్టుకున్నారు. నేను పదవ తరగతికి రాగానే, అసలే ఈ సంవత్సరం పదవ తరగతి, ఇదే టర్నింగ్ పాయింట్, సరైన మార్కులు రాకపోతే జీవితంలో బాగుపడటం చాలా కష్టమని అందరూ నాతో అంటుంటే నాకు చాలా భయమేసింది. ఎలాగైనా నాకు చదువు వచ్చేలా చేయమని డాడీ టీచర్స్ని చాలా రిక్వెస్ట్ చేసేవాడు. నేను ఇక జీవితంలో మారనని, చదువు వచ్చే ఛాన్సే లేదని కొన్ని వందల రకాలుగా ట్రై చేశామని టీచర్స్ చెప్పారు. అయితే నేను చదువులో వెనకబడడానికి కారణం కూడా ఒక టీచరే అని నా స్ట్రాంగ్ ఒపీనియన్. నా ఈ స్ట్రాంగ్ ఒపీనియన్కి రీజన్ ఏంటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే గనక నెక్స్ట్ వీడియో కావాలి అని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.